Sairam. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం ఇల్లు కట్టుకునేప్పుడు మన పక్క వాళ్ళకంటే, అంటే మన లెఫ్ట్కి రైట్కి ఉన్న వాళ్ళకంటే మన బేస్మెంట్ హైట్గా ఉండాలా, డౌన్గా ఉండొచ్చా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి మనది ఉత్తరం ఫేసింగ్ హౌస్ అనుకోండి. అంటే మనకు ఉత్తరంలో రోడ్డు ఉంటే దాని ఉత్తరం ఫేసింగ్ ఇల్లు అంటాం, అంటే నార్త్ ఫేసింగ్ హౌస్. మనకు తూర్పులో ఉన్న నేబర్ కంటే మనది బేస్మెంట్ హైట్గా ఉండాలా, లేకపోతే సమానంగా ఉండాలా, లేకపోతే కాస్త కిందిగా ఉండొచ్చా? అలాగే మనకు పశ్చిమంలో నేబర్, అంటే మన ఇంటికి పశ్చిమంలో ఉన్న నేబర్ వాళ్ళ ఇంటికంటే మన బేస్మెంట్ కాస్త హైట్గా ఉండాలా, లేకపోతే కిందికి ఉండాలా అనేది చాలామంది అడుగుతూ ఉంటారు. ఇంకొన్ని చోట్ల ఏంటంటే, మేము అప్పుడు ఆ రోజుల్లో ఇల్లు కట్టుకునేప్పుడు ఒక 10, 12 years, 15 years, 20 years back road కంటే హైట్గా కట్టుకున్నామండి మేము ఒక 3-4 ఫీటు. కాలక్రమేణా మున్సిపల్ వాళ్ళు రోడ్డు వేస్తూ వేస్తూ గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు మొన్న సీసీ రోడ్ వేశారు. ఏకంగా మేము 3 ఫీట్ లోపలికి అయిపోయాం ఇల్లు. ఇలా చాలా కాలనీస్లో బాధపడుతున్నారు చాలామంది. అంటే ప్రతి ఒక్కరు బాధపడుతున్నారని కాదు, నార్త్ ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్కి, అంటే తూర్పు ఫేసింగ్ లేదా ఉత్తరం ఫేసింగ్ ఇళ్ళకి రోడ్డు కంటే కిందికి అవ్వకూడదు, అంటే మనకంటే రోడ్డు హైట్ అవ్వకూడదు. అవుతే మాత్రం మన ఉత్తరం తూర్పు హైట్ అయిపోద్ది. దాంతో ఇంకా లోపల మన ఎంత వాస్తుపరంగా కట్టుకున్నా ఇబ్బందులు తప్పవు. మరి ఇలాంటి ఇళ్ళకి మరి వాస్తు పరిహారం ఏంటి? ఇప్పుడు ఆ ఇల్లు పడగొట్టి మళ్ళీ కరెక్ట్గా దాన్ని సవరించాలంటే మొత్తం ఇల్లు సమూలంగా పడగొట్టి పైకి లేపి కట్టాలి. పరిస్థితి లేదు, ఇప్పుడు కట్టుకోలేము మేము, ఇక్కడే ఉండాలి, కాస్త రిజల్ట్ కూడా రావాలి. అప్పుడు మేము కరెక్ట్గానే కట్టుకున్నాం, అప్పుడు బాగానే ఉన్నాం. కానీ ఇప్పుడు రోడ్ హైట్ అయిపోయేలాగా మొత్తం ఆ పరిస్థితి చాలా గందరగోళంగా మారిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఫ్యూచర్ ఆలోచించి మేము టెక్నికల్గా కరెక్టే కట్టుకున్నాం. అప్పుడేమో కొత్త కాలనీ, మట్టి రోడ్డు, అలా రోడ్డు డెవలప్ చేస్తూ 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 అప్పుడేమో బిటమిన్ రోడ్డు, డాంబర్ రోడ్లు అన్నీ అలా కొద్దిగా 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 హైట్ అవుతూ వచ్చింది. ఇప్పుడు ఏకంగా సీసీ రోడ్ మొత్తం అంతా తీసి హైట్ చేసి లెవెల్ స్లోప్ అంటూ క్యాలిక్యులేట్ చేసి వాళ్ళు చేశారు, డౌన్ అయిపోయాం. మరి ఇలాంటి ఇళ్ళల్లో పరిష్కారం అదే సౌత్ ఫేసింగ్కి వెస్ట్ ఫేసింగ్ హౌసెస్కి అయితే ఇబ్బంది లేదు. అంటే మన ఇంటికి దక్షిణంలో లేకపోతే పశ్చిమంలో రోడ్డు ఉంటే ఆ రోడ్డు మన ఇంటికంటే హైట్ అయినా పెద్దగా ఇబ్బంది ఏం పెట్టదు. సో నా అనుభవం నేను గమనించి చెప్తున్నాను.
అలాంటి ఇళ్లలో ఉన్న వాళ్ళకి దక్షిణం హైట్ ఉంది, పశ్చిమం హైట్ ఉంది, హైగానే ఉన్నారు. కాకపోతే వాళ్ళకి వచ్చే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏంటంటే డ్రైనేజ్ వాటర్ వెళ్ళడం, డ్రైనేజ్ కనెక్షన్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అప్పుడు అక్కడ సెప్టిక్ ట్యాంక్ కట్టుకొని పంప్ చేసుకుంటే సరిపోద్ది. టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి అంతేగాని వాస్తుపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు. ఎటొచ్చి కూడా ఈశాన్యం బ్లాక్కి, ఉత్తరం ఫేసింగ్కి, తూర్పు ఫేసింగ్ హౌసెస్కి ఇబ్బంది. ఆ నైరుతి బ్లాక్కి హైట్ అయిపోద్ది, దక్షిణం పశ్చిమం ఇబ్బంది లేదు. ఆగ్నేయం బ్లాక్కి తూర్పు వైపు హైట్ అవుద్ది, కాస్త ఇబ్బందే. కానీ దక్షిణం కూడా హైట్ అవుద్ది కాబట్టి దక్షిణం వైపు పెట్టుకుంటే డోరు అది సరిపోద్ది, కొంచెం గుడ్డిలో మెల్లన్నట్టుగా ఉంటుంది. వాయువ్యం బ్లాక్ కూడా ఇబ్బందే, దానికి కూడా ఉత్తరం హైట్ అవుతుంది, పశ్చిమ హైట్ అయినా ఇబ్బంది లేదు కాబట్టి కాస్త గుడ్డిలో మెల్లగా ఉంటుంది. కానీ ఎటొచ్చి కూడా ఈశాన్యం బ్లాక్స్కి, తూర్పు ఫేసింగ్కి, ఉత్తర ఫేసింగ్ బ్లాక్స్కి ప్రాబ్లం. మనం ఉంటున్న ఇంటికంటే రోడ్డు హైట్ అవుతాయి. మరి ఇలాంటి ఇళ్ళకి పరిష్కారం లేదా వాస్తుపరంగా? మొత్తం పడగొట్టడమే పరిష్కారమా? చాలామంది చూసిన వాళ్ళు ఏం చెప్తుంటారంటే, నాకు కంప్లైంట్ చేస్తుంటారు అలా క్లయింట్స్, ఎంతోమంది వాస్తు వాళ్ళకి చూపించామంటే అందరు దీనికి వేరే మార్గం లేదు, మొత్తం పడగొట్టి కట్టుకోవాలి ఇల్లు, there is no other go. మా పరిస్థితి ఏమో కట్టుకోలేము, ఇందులో నుంచి వెళ్ళిపోలేము, ఏం చేయాలి అంటే నా అనుభవంలో నేను చేయించిన మార్పులు చెప్తాను. సరే, ఇలాంటి ఇళ్ళకి బుక్కిష్ నాలెడ్జ్గా థియరీగా చూస్తే వెళ్ళిపోవాలి తప్పదు. కానీ నేను ప్రాక్టికల్గా ఇలాంటి ఇళ్ళకి చాలా చోట్ల ఉత్తరంలో ఉత్తరీశాన్యం దగ్గరగా, అంటే కరెక్ట్గా ఉత్తరంలో ఉత్తరీశాన్యం దగ్గర కూడా కరెక్ట్ సెంటర్ ఉత్తరం, లేకపోతే సెంటర్ తూర్పులో ఒక పెద్ద సంప్, ఆ స్థలాన్ని బట్టి రౌండ్ రింగ్స్ అయినా వేసుకోవచ్చు, లేదా రెక్టాంగిల్గా స్క్వేర్గా అయినా ఒక సంపు కట్టుకోవచ్చు. ఆ రోడ్డు ఎంతైతే ఇంటికంటే హైట్ అయిందో అంతకంటే 1 ఫీట్ డెప్త్. ఇంటికంటే రోడ్డు ఒక 3 ఫీట్ హైట్ అయిందనుకోండి, మన సంపు డెప్త్ 4 ఫీటో 5 ఫీటో కట్టుకోవాలి. డెప్త్, లెంత్, బ్రెడ్త్ ఇష్టం. స్థలం లేదు ఊరికే రౌండ్ వరలు వేసుకున్నాం బావిలాగా ఓకే. దాన్ని అందులో వాటర్ నింపేసి దానిపైన రూఫ్ వేయకూడదు. సాధారణంగా ఇప్పుడు అందరు సంపు కడుతున్నారు, ఈశాన్యంలో బావి నీళ్ళు ఉండాలి వాస్తుపరంగా, కరెక్టే నీళ్ళు పెడుతున్నాం, కానీ ఓపెన్ పెడుతున్నామా, రూఫ్ వేసేస్తున్నాం. పంచభూతాల్లో ఒక భూతం వాటర్.
కానీ మనం వాటర్ ఎక్కడ ఓపెన్ పెడుతున్నాం? మూసేస్తున్నాం. ఎవరైనా పడిపోతారు దాంట్లో, అపాయం అని మూసేస్తున్నాం. ఆ రోజుల్లో ప్రతి ఇంట్లో బావి ఉండేది. ఈశాన్యం దగ్గరగా బావి ఉండేది, లేదా ఈశాన్య మూలలో బావి కట్టేవాళ్ళు. దానికి రౌండ్గా కట్టేవాళ్ళు, పోటు రాకుండా. అది ఓపెన్గా ఉండేది. దానివల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యేట అక్కడ. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? బావి సంపు పెడుతున్నాం వాటర్ని. పంచభూతాల్లో ఒక భూతం వాటర్ అంటూ ఉండాలి కాబట్టి పెడుతున్నాం, కానీ రూఫ్ వేసేస్తున్నాం. వాటర్ ఓపెన్గా ఉండాలి, ఆకాశానికి ఓపెన్గా ఉండాలి. ఎందుకు ఉండాలి, దానివల్ల ఏంటి అనేది నేను వేరే వీడియోలో వివరంగా చెప్తాను. వాటర్ వల్ల ఏంటి అన్నది, టెక్నికల్గా ఏంటి, సైంటిఫిక్గా ఏంటి అని చెప్తాను అప్పుడు వేరే వీడియోలో చెప్తాను ముందు ముందు. సో ఇలాంటి ఇళ్ళకి ఏంటంటే రోడ్డు ఎంత హైట్ అయిందో దానికంటే మినిమం 1 ఫీట్ కొంచెం ఎక్కువ పెట్టుకుంటే బాగానే ఉంటుంది డెప్త్. 3 ఫీట్ రోడ్ హైట్ ఉంటే 4 ఫీట్ మినిమం డెప్త్ తీసుకొని స్క్వేర్గా అయినా రెక్టాంగిల్గా అయినా లేకపోతే రౌండ్గా రింగ్స్ వేసి భూమికి లెవెల్గా పెట్టుకోవాలి. ఆ రోజుల్లో ఉన్నట్టు బావిగా రౌండ్గా పైకి కట్టుకోకూడదు. మన ఓపెన్ ప్లేస్లో ఉన్న ఫ్లోరింగ్ లెవెల్గా పెట్టుకొని వర్షం నీళ్ళు రాకుండా అందులో కొంచెం ఇలా టేపర్గా కట్టుకొని దానిపైన ఒక గ్రిల్ వేసుకోవాలి. గ్రిల్ వేసుకుంటే పిల్లలు ఎవరైనా అందులో పడకుండా ఉంటారు, సేఫ్టీ. అలా ఓపెన్గా పెట్టుకొని దాంట్లోపల ఒక యంత్రం స్థాపించుకుంటే ఈ దోషం వాళ్ళని ఇబ్బంది పెట్టదు. అలా నా ఫైండింగ్స్లో ఎక్స్పెరిమెంట్ చేసిన వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి, చాలామంది బాగుపడ్డారు కూడా. కానీ ఇలా ఉన్నవాళ్ళు కొంచెం అది చేసుకొని చూస్తే మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో వీడియోలో ముందు అన్నట్టుగా ముందు మనకు అంటే ఉత్తర ఫేసింగ్ హౌసెస్కి మన తూర్పులో ఉన్న ఇంటికంటే మన బేస్మెంట్ హైట్గా ఉండాలా, లేకపోతే కిందికి ఉండొచ్చా, లేకపోతే లెవెల్గా ఉండొచ్చా? మన తూర్పులో ఉన్న ఇల్లు గురించి చూద్దాం. ఉత్తర ఫేసింగ్ హౌసెస్కి తూర్పులో ఉన్న నేబర్ ఇంటికంటే మనం హైట్గా కట్టుకోవాలి. బేసిక్ కట్టుకుంటే అప్పుడు వాళ్ళ ఫ్లోరింగ్ మనకంటే కూడా, వాళ్ళ ఖాళీ స్థలంలో ఉన్న ఫ్లోరింగ్ మనకంటే కూడా డౌన్గా ఉంటుంది. బేస్మెంట్ హైట్ అయిందంటే ఫ్లోరింగ్ మన ఇంటికి బేస్మెంట్ ఫ్లోరింగ్కి బేస్మెంట్కి ఎంత ఉంటుంది డిఫరెన్సు? రోడ్డుకి మనకు ఉత్తరంలో ఉన్న ఖాళీ స్థలానికి 1 ఫీటో 1.5 ఫీటో 2 ఫీటో హైట్ కట్టుకుంటాం, అంటే వర్షం నీళ్ళు లోపల రాకుండా. ఉత్తరంలో ఉన్న ఖాళీ స్థలం కంటే ఇంటి గడప హైట్ ఎంత చేసుకుంటాం? ఒక 1 ఫీటో 1.5 ఫీటో పెట్టుకుంటాం, ఒక 2 మెట్లు వచ్చేలాగా. సో ఈ రోడ్డు కంటే హైట్ ఉన్న ఉత్తరంలో ఖాళీ స్థలం, తూర్పులో ఖాళీ స్థలం మన తూర్పులో ఉన్న నేబర్ కంటే కూడా హైట్ అవుతుంది. అంటే మన తూర్పులో ఉన్న నేబర్ మనకంటే డౌన్లో ఉంటాడు. ఇది బాగుంటుంది, ఇది పద్ధతి. సరే, ఇప్పుడు మన పశ్చిమంలో ఉన్న నేబర్, పశ్చిమంలో ఉన్న నేబర్ కంటే మన బేస్మెంట్ హైట్గా ఉండాలా? మనం హైట్గా కట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మన పశ్చిమంలో ఉన్న నేబర్ ఫ్లోరింగ్ మనకంటే డౌన్ అవుద్ది. అలా ఉండకూడదు, అది దోషం. సో మనకు అంతకుముందే వాళ్ళు ఇద్దరు ఇల్లు కట్టేసుకున్నారు, మధ్యలో మన ప్లాట్ ఉంది, మనం ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి. పశ్చిమంలో ఉన్న నేబర్ తూర్పులో ఉన్న నేబర్ కంటే హైట్గా కట్టుకున్నాడు. ఇప్పుడు మనం ఎలా కట్టుకోవాలి? మనం ఇప్పుడు పశ్చిమంలో ఉన్న నేబర్తో సమానంగా కట్టుకోవాలి. కట్టుకుంటే మన తూర్పులో ఉన్న నేబర్ కంటే మనం హైట్ అవుతాం, పశ్చిమంలో ఉన్న నేబర్కి లెవెల్ అవుతాం. అప్పుడు మనకి తూర్పు డౌన్ అవుతుంది. దీనివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను చిన్నగా. హైదరాబాద్లో టీటీడీ ఆఫీస్, టీటీడీ పుణ్యక్షేత్రం, తిరుమల వెంకటేశ్వర స్వామి గుడి ఎటు ఫేసింగ్ ఉంది? అది ప్రధాన ద్వారం. ఎక్కడైనా గుళ్ళు ఎలా ఉంటాయి? దేవుడు పశ్చిమంలో ఉంటాడు, తూర్పును చూస్తుంటాడు. విగ్రహం పశ్చిమంలో ఉంటుంది, తూర్పు సింహద్వారం ఉంటుంది. కానీ ఇక్కడ అంటే ఇదంతా ఎందుకు చెప్పబోతున్నానంటే హైట్ గురించి టాపిక్ కాబట్టి. దక్షిణ ద్వారం, ఆ గుడిలో వెళ్ళడానికి ప్రధాన ద్వారం దక్షిణం. ఎంకన్న ఎక్కడ కొలువై ఉన్నాడు? ఉత్తరంలో. దక్షిణ ద్వారం చూస్తున్నాడు. అలా ఉండకూడదు కదా అంటే బేసిక్గా. కానీ జనాలు కుప్పలు కుప్పలుగా వెళ్తుంటారు అక్కడికి, ఎంతోమంది, ఫుల్ రష్. లిబర్టీ రోడ్ అంతా కూడా ఎప్పుడు కూడా ఫుల్ ప్యాక్. ఇన్కమ్ కూడా అలాగే ఉంది అతనికి. అసలు అలాంటి గుళ్ళల్లో ఇన్కమ్ ఉండద్దు కదా. అలా ఉన్న గుళ్ళు చాలా ఉన్నాయి, ఇన్కమ్ లేకుండా ఉన్నాయి. మరి ఇక్కడే ఇతనికి ఇన్కమ్ ఎందుకుంది? అఫ్కోర్స్ ఎంకన్నా పవర్ అనుకుంటే అది. కానీ అక్కడ వాస్తు బలం నేను గమనించింది ఏంటంటే, ఎంకన్నకు వెనకాల ఉత్తరంలో ఉన్న నేబర్ ఒక్కసారి 10-12 ఫీట్ డౌన్లో ఉన్నాడు. నేబర్ స్థలం అంటే గుడి హద్దులో కాదు, గుడి కానుకోని ఉత్తరంలో ఉన్న నేబర్ ఓ 10-12 ఫీట్ డౌన్లో ఉన్నాడు. అంటే ఉత్తరం మొత్తం కూడా డౌన్. దానివల్లే ఫైనాన్షియల్ పొజిషను, రాబడి, పరువు, ప్రతిష్ట, భక్తి, జనాలు రావడం అన్నీ కూడా వస్తున్నాయని నా రీడింగ్. కాబట్టి ఫ్లోరింగ్ కూడా జనాలు గమనించి కట్టుకోవాలి. చాలా చోట్ల అలా కట్టేస్తుంటారు. పశ్చిమంలో ఉన్న అతనికంటే మేము కొంచెం పైకి కట్టుకోవాలి అంటే అతని ఫ్లోరింగ్ మనకంటే డౌన్ అయిపోద్ది. అలా చాలా ఇళ్ళు ఉన్నాయి సిటీలో.
ఒక్కొక్క లేఅవుట్లో ఏమవుద్దంటే ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్కి ఒక రోడ్డు ఉంటుంది, వెనకాల వెస్ట్ ఫేసింగ్ హౌస్కి ఇంకో రోడ్డు ఉంటుంది. ఆ వెనకాల వెస్ట్ ఫేసింగ్ హౌసెస్కి రోడ్డు డౌన్లో ఉంటుంది. అదొక వేరే లేఅవుట్, ఇదొక వేరే లేఅవుట్. సో వీళ్ళు ఎంత బాగా లోపల వాస్తుపరం కట్టుకున్నా ఆ పశ్చిమం కాంపౌండ్ వెనకాల పశ్చిమం ఖాళీ స్థలం చాలా డౌన్గా ఉంటుంది, చాలా ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. ఇక్కడ ఏం మార్పు చేస్తాం, ఏం మార్పు చేయలేము అలాంటి చోట. ఏదో యంత్రాలు పెట్టుకొని కొంచెం ఇంటెన్సిటీ తగ్గించుకోవాలి అంతే. అలాగే ఉత్తర ఫేసింగ్ హౌసెస్ కూడా ఇదొక లేఅవుట్, వెనకాల దక్షిణ ఫేసింగ్ ఇంకో లేఅవుట్. ఆ దక్షిణ ప్లేస్ చాలా డౌన్గా ఉంటే కూడా ఇబ్బందులు తప్పవు. ఇప్పుడు మన సిటీ హైదరాబాద్ సిటీ అంతా కూడా వెస్ట్లో డెవలప్ అవుతుంది. కోకాపేట్, గచ్చిబౌలి ఇదంతా వెస్ట్. అక్కడ కూడా నేను గమనించాను, ఎన్నో గేటెడ్ కమ్యూనిటీస్ హైట్లో ఉన్నాయి, దానికి నైరుతిలో వచ్చే వేరే గేటెడ్ కమ్యూనిటీస్ అన్నీ కూడా డౌన్లో ఉన్నాయి, చాలా లోయలో. ఇంకా అందులో ఉండే వాళ్ళ పరిస్థితి ముందు ముందు రోజుల్లో చాలా ఘోరంగా ఉండబోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా కన్సిడర్ చేసి కొనుక్కుంటే బాగుంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.